Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ chicken pulusu అండి. చూస్తుంటేనే చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, ఎక్సలెంట్గా ఉంటుంది. Dosa, chapati, bagara rice, plain biryani ఇలాంటి వాటిల్లోకి అద్దిరిపోద్ది. ఒక్కసారి నేను చెప్పినట్లు chicken pulusu చేసి చూడండి. అబ్బా అద్దిరిపోయింది మాధవి టేస్ట్ అని మీరే చెప్తారు, అంత బాగుంటుంది. రండి చూపిస్తాను. ఈ chicken pulusu కోసం నేను ఇక్కడ 1 kg chicken తీసుకున్నానండి. చికెన్ని నీట్గా కడిగి ఇలా కుక్కర్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి 2 టీ స్పూన్లు వేసాను. దీంట్లోనే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం టేబుల్ స్పూన్తో నేను ఫుల్గా తీసుకుంటున్నాను, గమనించండి. అలాగే ధనియాల పొడి కూడా అదే టేబుల్ స్పూన్ తోటి 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క వేయండి. అలాగే 4 యాలకులు, 5 లేదా 6 దాకా లవంగాలు వేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకొని లాస్ట్గా 1.5 గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ అన్ని పచ్చివే వేసానండి, ఏవి ఫ్రై చేసినవి కాదు, అన్ని పచ్చివే తీసుకోవాలి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం. ఇలా 1.5 గ్లాస్ దాకా నీళ్లు కూడా పోసి ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపేసి కుక్కర్కి మూత పెట్టి డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ రానివ్వండి. చికెన్ మనకి తొందరగా ఉడికిపోతుంది. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కొంచెం పలుకుగా ఉంటుంది, తర్వాత మనం కర్రీలో వేసినప్పుడు ఉడుకుతుంది మిగతాది. అందుకని ఒక్క 2 విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ చికెన్ ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఎండు కొబ్బరి ఒక 50 గ్రాములు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 12 లేదా 15 దాకా జీడిపప్పులు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇవి రెండింటిని కలిపి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్నవి 4 టమాటాలు తీసుకొని ఈ టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇదే మిక్సీ జార్లో వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని టమాటా పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి కుక్కర్కి ప్రెషర్ మొత్తం పొయ్యి ఉంటుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నేను చికెన్ అనేది ఈ విధంగా ఉడుకుంటుంది, లైట్గా పలుకుంటుంది. తర్వాత మనం కర్రీలో వేసినప్పుడు ఉడుకుతుంది చూడండి. నేను ముక్క కూడా తుంచి చూపిస్తున్నాను, ఉడికింది కదా. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువ విజిల్స్ ఇచ్చారనుకోండి చికెన్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది, మీకు అసలు చికెన్ ముక్కలే కనిపించవు. అందుకని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన చికెన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్ద సైజు అయితే 2 ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజు అయితే ఒక 4 ఉల్లిపాయలు తీసుకోండి. ఎందుకంటే కేజీ చికెన్ కాబట్టి. దీంట్లోనే 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి.
ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడి వేగుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసి వేయించుకోండి. పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ పుదీనా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు పుదీనా కూడా వేగిన తర్వాత దీంట్లో మరొక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. మరొక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ వేసాను. మొత్తం మీద 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్ని కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి టమాటా పేస్ట్ని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా వేసి టమాటా పేస్ట్ కొబ్బరి పేస్ట్ ఈ రెండింటిని కలిపి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా వేయించాలి. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించాలి. ఈ పేస్ట్ అనేది సరిగా వేగలేదు అంటే టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగింది కదా. ఇలా వేగాలి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ని నీళ్లతో సహా పోసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కాస్త చిక్కబడినట్లు ఉంటుందండి. అలాంటప్పుడు మళ్ళీ మనం కొద్దిగా నీళ్లు కలుపుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా చిక్కగా అనిపిస్తుంది కదా, నీళ్లు వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకొని, సరిపోలేదు అనిపిస్తే ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు కారం తగ్గింది, వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం వేసాను, కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుతున్నాను. ఇలా చూసుకొని కలుపుకోండి. అలాగే కాస్త చిక్కగా కూడా అనిపిస్తుంది కాబట్టి ఇంకొక గ్లాస్ నీళ్లు పోసాను. ఇలా చూసుకొని నీళ్లు కూడా పోసి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో 1.5 టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేస్తున్నాను. లేదా ఒక 2 టీ స్పూన్లు అయినా వేసుకోవచ్చు గరం మసాలా పొడి. ఎందుకంటే కొంతమంది మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. దీంట్లోనే ఒక 2 టీ స్పూన్ల దాకా కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించండి. అంటే ఇంకొక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మరొక 2 నిమిషాలు ఉడికించాను నేను. ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. మీకు కాస్త చిక్కబడుతుంది. ఇది ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుందండి. కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా పల్చగానే ఉండాలి.
పల్చగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది, అంతే. మీకు ఇంకా డౌట్గా ఉంటే నేను చూపిస్తాను చూడండి. కొద్దిగా ఆరిన తర్వాత మూత తీసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో chicken pulusu. నేను ఫ్లేవర్ బాగుంటుంది కదా అని లాస్ట్లో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకున్నానండి. chicken pulusu అంటే చింతపండు పులుసు పోయలేదని అడుగుతూ ఉంటారు కొంతమంది. అదేం కాదండి, chicken pulusu అంటే ఇట్లా చిక్కటి గ్రేవీతోటి మనం దోశ, చపాతీ, బగారా రైస్ ఇలాంటి వాటిల్లోకి తినడానికి చేసేదాన్ని chicken pulusu అని మేము అంటాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.